హాయ్ అండి, మనం పునుగులు చేసుకోవడానికైతే ఇగో ఇక్కడ రవ్వ తీసుకున్నా. ఇది సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ. ఈ రవ్వ అయితే గ్లాస్ తీసుకున్నా. ఈ గ్లాస్ రవ్వకి మొత్తం మైదా పిండి కాకుండా మనం ఈ రవ్వతో చేసుకోవచ్చు అన్నమాట. ఇదైతే ఒక 2 స్పూన్ల మైదా, ఒక 2 స్పూన్లు మాత్రమే. ఈ స్పూన్తో 2 స్పూన్లు, ఇది 2 స్పూన్లు బియ్యపిండి. ఇది ఉప్పు ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ సాల్ట్. ఇది సోడా, ఒక పావు టీ స్పూన్ సోడా. ఇది పచ్చిమిరపకాయలు చిన్నగా తరుక్కోవాలి, చిన్నగా, మరీ చిన్నగా తరుక్కోవాలి. మనకు పెద్ద పెద్దగా అయితే కారం అవుతుంది. ఈ మన ఉల్లిగడ్డ కూడా ఒకటి తీసుకొని చిన్నగా తరుక్కోవాలి. ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని ఇగో పెరుగు ముప్పావు గ్లాసు, మనం రవ్వ తీసుకున్నాం కదా, రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, ముప్పావు గ్లాసు పెరుగు తీసుకోవాలి. మొత్తం మైదా పిండితో చేసుకుంటే మనకు హెల్దీ కాదని ఇట్లా ట్రై చేసిన మంచిగా వచ్చినాయి. మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ కరివేపాకు కొత్తిమీర కూడా తీసుకోవాలి, అది కూడా చిన్నగా తరుక్కోవాలి. మనకు బాగా లూజ్ కావద్దు, బాగా గట్టిగా కావద్దు. చూసుకుంటూ కలుపుకోవాలి.
ఇట్లుంది కదా, ఇట్లా వేసుకోవడానికి వీలుగా మంచిగా ఇగో ఇట్లా వేసుకోవాలి. ఇట్లా బాగా లూజ్ కావద్దు అన్నమాట. దీన్ని పైన ఇప్పుడు మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నాననివ్వాలి. దీన్ని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. దీన్ని హాఫ్ అన్ అవర్ తర్వాత మనం పునుగులు వేసుకోవచ్చు. ఇదిగోండి పిండి కొంచెం ఇట్లా వంగుతుంది, బాగా ఏం పొంగదు. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి దీంట్లో. ఈ జీలకర్ర ఇప్పుడే వేసుకోవాలి. ఫస్ట్ వేసుకుంటే ఏంటంటే ఇట్లా కొంచెం నలుచుకొని వేసుకోవాలి. ఫస్ట్ వేసుకుంటే కొంచెం జీలకర్ర వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ చూసుకోవాలి. మంచిగా మెత్తగా మంచిగా అయిపోయింది ఇది. ఈ హాఫ్ అన్ అవర్ అయింది కదా, మంచిగా అయింది. ఈ నూనె కాగితే పునుగులు వేసుకుంటే చాలా బాగా వస్తాయి పునుగులు అయితే. కొంచెం ఇది నానింది కదా, కొంచెం గట్టిగా అయింది. ఈ రవ్వ మనకు ఉబ్బుతుంది, గట్టిగా అవుతుంది కొంచెం. అందుకు కొన్ని నీళ్ళు, కొన్ని చుక్కలు అంతే, 10 గల చుక్కలు పోసుకున్నా అంతే. ఇగో గిట్లా అనుకొని ఇట్లా ఇట్లా తీసుకోవాలి అంతే. బాగా నీళ్ళు పోసుకోవద్దు, బాగా నీళ్ళు పోసుకుంటే రావు మనకు పునుగులు అన్నవి. ఇవి instant ga చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఒక హాఫ్ అన్ అవర్ పిండి నానబెట్టుకుంటే సరిపోతుంది అంతే, మనకు పెద్దగా ఏం టైం పట్టదు. ఈ ఆయిల్ కాగిందా లేదా అని చూసుకోవడానికి కొంచెం ఇట్లా తీసుకొని అయితే ఇవి కొంచెం ఇట్లా వేసుకోవాలి. అది 2-3 సెకండ్లల్లా పైకి వస్తేనేమో ఆయిల్ కాగినట్టు, లేదంటే కాగనట్టు అట్లా.
ఇవి మనకు మైసూర్ బోండాలు అట్లా రావు. మైసూరు అదే ఇవి పునుగులు ఉంటాయి కదా, ఆ చిన్న పునుగులు అట్లా రావు. కొంచెం మనకు కొంచెం కొంచెం గట్టిగా ఉంటాయి, బాగా గుల్లగా రావు. బాగా గుల్లగా రావాలంటే మనం సోడా బాగా వేసుకోవాలి, కానీ అవసరం లేదు అంతగా. ఇదిగోండి ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం నూనె కాగాలి, ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. నూనెలో పట్టినన్నీ వేసుకోవచ్చు, ఏం కాదు మనకు. ఇప్పుడు మంట పెద్దగా ఉన్నది, కొంచెం చిన్నగా పెట్టుకోవాలి. మీడియం, మనం స్టవ్ మీడియంలో పెట్టుకొనే చేసుకోవాలి. ఇవైతే పెద్ద మంట మీద చేసుకోవద్దు, లోపల కాలదు, లోపల ఉడకదు మనకు. ఇది లోపల ఉడకదు.
ఏమైంది, డబ్బులు వేపిస్తాను కదా నిన్న. ఆ? ట్రాన్స్ఫర్ అయిందా? రాలేదా మరి?
ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి మంచిగా. లోపల కూడా ఉడికిపోయింది. నేను చిన్న మంట పెట్టుకున్నా కదా, లోపల కూడా మంచిగా ఉడికినాయి, మంచిగా వచ్చినాయి చూడండి.
అట్లనే పెట్టుకోవాలి కాసేపు అయితే, ఎందుకంటే దాంట్లో నూనె ఉంటుంది. ఆ నూనె కొంచెం కిందికి కారేదాకా పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బ్యాచ్ అయితే వేసుకుంటున్నాం. మన ఇష్టం సైజు ఎంత అంటే అంత వేసుకోవచ్చు. మనకు షేప్ కరెక్ట్ రావాలంటే ఇప్పుడు గిన్నెకి ఇట్లా ఇట్లా అనుకుంటే షేప్ కరెక్ట్ వస్తుంది. చాలా బాగా వస్తాయి ఇవి. ఇప్పుడు ఇది ఒక్కల ముగ్గురికి నలుగురికి అయితే ఇవి అయితే మంచిగా ఒక్క గ్లాస్ రవ్వతోటి మనం ఇంటిల్లిపాదికి మనం టిఫిన్కి అయినా లేదంటే స్నాక్స్కి అయినా సాయంత్రం పిల్లలు వచ్చినప్పుడు స్నాక్స్గా చేసైనా ఇవ్వచ్చు. చాలా బాగుంటాయి ఇవి. ఈ మైదాపిండి ఎక్కువ లేదు కాబట్టి హెల్దీ కూడా. ఇదిగోండి చూడండి, నాకు ఇంకొక బ్యాచ్ అయితే ఇంకొకసారి ఇంకొక వాయి అయితే.
ఏమైంది సార్, రాలేదా సార్? ఓకే, కొద్దిగా కంపల్సరీ చూసుకోండి సార్. మర్చిపోకండి.
ఇదిగోండి మన పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. నేను ఇంకొక వాయి వేసుకున్నా. ఇదిగోండి చాలా crispy crispyగా చాలా బాగుంటాయి. చట్నీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా కాలుతున్నాయి. ఇదిగోండి ఇట్లా గుల్లగా మంచిగా వస్తాయి. మనకు హాఫ్ అన్ అవర్ నాన్నే కదా, చాలా బాగా వస్తాయి ఈ పునుగులు అయితే. ఒకసారి చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.